వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream media. ఈరోజు నా ముందున్న guest Bigg Boss season nine contestant Priya Shetty వాళ్ళ పేరెంట్స్ ఈరోజు మనతో ఉన్నారు. తన వాళ్ళతో మాట్లాడి తన గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే తన గేమ్ ఎలా అనిపిస్తుంది అంటే ఆడియన్స్కి ఒకలా అనిపిస్తుంది, వాళ్ళ పేరెంట్స్ చూస్తున్నారు వాళ్ళకి ఒకలా అనిపిస్తుంది. ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు స్క్రీన్ మీద కూడా Priya శెట్టిని చూడడం జరగలేదు. ఇదే ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూడడం. అండ్ జనాలందరూ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా ఉన్నది అని వాళ్ళ పేరెంట్స్ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగుంది, బాగుంది.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా.
బాగున్నారా? మీ మీ పేరు?
సురేఖ.
సురేఖ గారు. అంకుల్ గారు మీ పేరు?
వివేకానంద.
వివేకానంద్. యా, బాగున్నారా? అంత బాగుందా?
ఆ! బాగున్నాం.
అగ్ని పరీక్షకి వెళ్ళేటప్పుడు మీరు అనుకున్నారా బిగ్ బాస్లోకి వెళ్తుంది అని?
అ- అసలు అనుకోలేదు.
అనుకోలేదు.
మాకు ఫస్ట్ టైం కదా ఇంకా అమ్మాయి ఫీల్డ్ ఫీల్డ్లో వెళ్ళడము. మేము కంప్లీట్ వద్దులేమ్మా అన్నాము. కానీ నేను గట్టి పోటీ దారి అనే విధంగానే వెళ్ళింది. నేను అట్లాంటి కంటెస్టెంట్నే ట్రై చేస్తాను, ఖచ్చితంగా వెళ్తాను అని అడిగింది.
అగ్ని పరీక్షకి అప్లై చేస్తున్నప్పుడు మీకు తెలుసా?
తెలుసండి, తెలుసు.
చెప్పింది వద్దని చెప్పిన, వద్దని చెప్తే లేదు డాడీ దండి మంది ట్రై చేస్తున్నారు, వాళ్ళతో పాటు నేను ట్రై చేస్తా అంటే ట్రై చేసినాక వచ్చినాక ఇంకా కాదనలేక పంపించేసిన.
అవునవును.
యాక్చువల్గా అయితే వద్దనే చెప్పిన.
వద్దని చెప్పారా? ఏమి ఏమైంది అంకుల్?
పోలియో.
అయ్యో,
పోలియో. దాంతోపాటు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్ మ్యారేజ్లో ఫంక్షన్ హాల్లో స్కిడ్ అయ్యి కింద పడి కాల్ ఫ్రాక్చర్ అయింది. ఈ నడుము కాడ బోల్ వేసినారు.
ఓకే, ఈ మధ్య జరిగిందా?
ఫోర్ ఇయర్స్
ఫోర్ ఇయర్స్ అయిందా? మీకు ఇష్టమేనా అండి బిగ్ బాస్కి పంపించడం తన్ని?
ఫస్ట్ నుంచి మేము కంటిన్యూ చూస్తున్నాం, ఐడియా ఉండాలి అంతే.
అన్ని సీజన్లు
ఒక పార్ట్ చూసామంటే మళ్ళీ మొత్తం రిపీట్ మైండ్ లోకి వస్తుంది.
ఫస్ట్ నుంచి మీకు అసలు అంటే నేను విన్నది ఏంటంటే ఎందుకు మనకి ఇండస్ట్రీ, bigg boss అవన్నీ ఎందుకు అవసరమా అని.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదండి. bigg boss అని ఇంత పెద్ద ప్లాట్ఫామ్ కి వెళ్ళడం అనేది ఒక మంచి ఛాన్సే కదండి.
అవునా?
లోపలికి పోవడమే ఒక రికార్డు.
అవును. అందరూ ఏమంటున్నారు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ, ఫ్యామిలీ అంతా?
ఆ అమ్మాయి గట్టిగా ఉండే మంచి బాగా సెలెక్ట్ అయింది, చాలా మంచి పాజిటివ్ వైబ్ అట్లా వచ్చింది అనమాట.
ఓకే ఓకే, అయిపోయిందా డాక్టర్ చదివించారు?
అయిపోయిందండి, ఎంబీఏ కూడా ఫైనల్కి వచ్చేసింది.
నాగార్జున గారు ఒక వీకెండ్ వీకెండ్లో నువ్వు డాక్టరే కదా మతిమరుపు టాబ్లెట్ వేసుకో అని చెప్పి అని అన్నారు కదా, ఏమనిపించిందండి మీకు?
అలా అని కాదులేండి, ఇప్పుడు అమ్మాయి జస్ట్ కొంచెం మిస్ అయింది అంతే.
నైంటీ పర్సెంట్ ప్రతి ఒక్కటి మైండ్లోకి ఉంటుంది. ఫస్ట్ టైం ప్లాట్ఫామ్ మీద పోయింది కాబట్టి కొంచెం పెద్దోళ్ళని చూసినప్పుడు మిస్గైడ్ అయ్యే, మాట్లాడే విధానంలో మిస్గైడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఫ్రీగా ఉన్నారు, మాట్లాడే విధానంలో ఆటోమేటిక్ ఒక పార అయిపోయిందంటే రెండో పార ఫ్రీగా మాట్లాడతారు. ఫస్ట్ టైం అయినప్పుడు కంపల్సరీ తట్టకపడతారు, కొత్త వాళ్ళు ఏమనుకుంటారు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును, ప్రియా పేరు ప్రియానా, ప్రియా శెట్టేనా?
హరిప్రియ.
హ- ఆ.
హరిప్రియ అంటాం, బేట మొత్తం పిలిచేది Priya shetty.
ఎప్పుడైనా మీ అమ్మాయిని తిట్టడం, కొట్టడం అలాంటివి ఏమైనా చేశారండి?
లేదండి, ఎప్పుడు లేదు.
ఏం గారంగా గారభంగా?
నే నేనైతే అప్పుడప్పుడు
<laughs>
అరుస్తూ ఉంటారు.
అది అరిసే వరకే, మళ్ళీ కాంప్రమైజ్ కాదు.
ఆ, ఆ.
మళ్ళీ వచ్చి డిపెండ్ చేసుకొని ఆమె రైట్ అయితే మళ్ళీ వాదించి రైట్ చేసుకుంటుంది.
ఉమ్. అలాగే మాట్లాడుతుందా బయట ఇంటి దగ్గర కూడా ఇలాగే గట్టిగా మాట్లాడుతుందా?
అలాగనే గట్ అంటే వాయిస్ కొంచెం గట్టిది అంతేగాని మాట పాజిటివిటీ వైపు ఎప్పటికీ స్ట్రాంగ్ స్ట్రాంగ్గా వాదిస్తుంది అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
వాయిస్ నుంచి ట్రోల్స్ చేసి చేస్తే అది పుట్టుక నుంచి వచ్చిన వాయిస్ కదా, దాన్ని దాన్ని మనం మార్చలేం కదా అంతే.
అవును, అవును. ఆ.
ఆ వాయిసే అలాగా అనిపిస్తుంది అంటే అందరికీ నెగిటివ్ చేస్తున్నారు దాని నుంచి.
ఓకే ఓకే.
అట్లేముండదు, పాయింట్ మాట్లాడుతుంది, ఒక్క
ఉమ్,
పాయింట్ గట్టిగా మాట్లాడతా.
పర్సన్ కానీ రాంగ్ మాట్లాడదు.
ఉమ్,
వాయిస్ ఒకటి గట్టిగా అనిపిస్తుంది కానీ పాయింట్ మాట్లాడుతుంది, వితౌట్
ఉమ్, ఉమ్,
అవతల వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేసి ఎప్పుడు మాట్లాడదు,
పాయింట్ మాట్లాడదు.
ఉమ్, ఉమ్. ఎప్పుడు ఇలాగే ఉండదు.
డిసప్పాయింట్ అయ్యేటట్టు మాట్లాడదు.
అస్సలకి ఎప్పటికీ మాట్లాడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు bigg boss హౌస్లో కూడా చూశారు కదా, తనుజ అక్క, ఇమాన్యుల్ అన్న, అట్లా భరణి అన్న,
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి
ఉమ్, ఉమ్.
అట్లా.
ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతుంది,
మరి ఇప్పుడు అగ్ని పరీక్షలో మంచి నేమ్ వచ్చింది. సడన్గా ఒక ఫుల్ హైప్ అయిపోయి ఫుల్ ఇంత నేమ్ వచ్చింది.
అవునవును అవును అవును
సడన్గా ఈ bigg bossకి రాగానే కొంచెం ట్రోల్స్ చేయడం కానీ, లేకపోతే నెగిటివ్గా మాట్లాడడం కానీ ఇవి జరుగుతుంది.
మాట్లాడు.
మీకు ఏమనిపించింది అవి ఇవన్నీ?
నేను మేము అదే చెప్తాం అనమాట.
ఉమ్,
ఇదే ఆడియన్సే అగ్ని పరీక్షకు పంపించారు,
రెస్పెక్టివ్లో స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇదే ఆడియన్సే bigg bossకి పంపించారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు లేని నెగిటివిటీ ఇప్పుడు వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఏమంటే వాయిస్ అంటే మాట చెప్పేది కరెక్ట్గా చెప్తుంది, పాయింట్ పెడుతుంది, అన్నీ మాట్లాడుతుంది, వాయిస్ నుంచి అట్లా అనిపిస్తుంది అంతే అందరికి.
ఉమ్. ఎందుకు అనిపి ఎందుకు నెగిటివ్ అయింది అనుకుంటున్నారు మీరు? అంటే మీరే ఒక ఆడియన్గా మీరు చూశారు కదా ప్రియాని, ఇవి చూస్తున్నారు కదా, ఎందుకు నెగిటివ్ అవుతుందని అంటే ఎవరైనా చేయిస్తున్నారని మీకు ఏమైనా తెలుసా?
పక్కోళ్ళ గురించి ఈమె స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంది.
ఉమ్,
ఈమె టాపిక్ మాట్లాడాలి. ఇప్పుడు పక్కోళ్ళు మాట్లాడకపోయి ఈమెకి కొంచెం ఇది ఇచ్చేది, ఈమె వాయిస్ చేయదు, అది వాయిస్ కనపడుతుంది అంతే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆడగానే మళ్ళీ పాయింటే మాట్లాడి డ్రాప్ అవుతుంది, ఒక్క పాయింట్ కానీ ఎక్స్ట్రా మాట్లాడదు.
ఉమ్, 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 ఉమ్. ఎప్పుడైనా ఇంట్లో ఏడ్చిందా అండి?
ఏడ్చడం అంటే తన వరకు వచ్చినప్పుడు ఎవరైనా సప్ సపోర్ట్ కొంచెం తక్కువైనప్పుడు ఏడుస్తుంది అంతే.
ఉమ్, ఓకే. అంటే హౌస్లో
అంటే ఏదైనా ఫస్ట్ నుంచి ఏదైనా సాధించినాలా నాకు కావాలా అని డిపెండ్ అవుతుంది కదా, అది కొంచెం డిసప్పాయింట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ సెట్ అయిపోయి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అంటే స్టార్టింగ్ ఇంట్లోకి వెళ్ళంగానే మిమ్మల్ని మిస్ అయ్యానని చెప్పి ఏడ్చింది.
మిస్ అయ్యానని చెప్పి ఏడ్చింది.
ఎప్పుడు వెళ్ళలేదా? దూరంగా లేదా అండి?
ఇంకెక్కడికి వెళ్ళలేదండి.
ఇంట్లోంచి పోవడం ఫస్ట్ టైం.
అవునా?
ఇట్లా బయటికి మామూలుగా హాస్టల్లో ఉండి చదివింది అన్నీ,
హాస్టల్ ఉండేది చేసేది,
ఆ,
హైదరాబాద్లో ఉండటము అవన్నీ జరిగినాయి.
పోయినాక ఫోన్ చేయడము చెందడము అవన్నీ కాంటాక్ట్లు ఉంటాయి కాబట్టి
ఆ, ఆ,
ఇది ఫీల్డ్ కొత్త మనుషుల మధ్యలో
ప్రాబ్లం ఉండదు.
ఆ.
ఈ ఇండస్ట్రీకి ఫస్ట్ టైం.
దానికి కానీ మీరు కొంచెం అప్డేట్ అయ్యండి.
ఉమ్,
పోయింది, డ్రెస్ మార్చుకుంది, వచ్చింది అంటే మాకు ఫస్ట్ నుంచి అలవాటు.
ఉమ్,
పోయినాక నేను చేయనని ఫోన్ చేస్తుంది, ఫోన్ చూసుకొని అప్పుడు పెట్టాను గుర్తు వచ్చింది అనమాట.
ఉమ్. ఆ, అదే మీకు ఫోన్ చేయడం, ఇలా రెడీ రెడీ అవ్వగానే ఇలా మీకు ఫోన్ చేయడం వల్ల మీకు గుర్తొచ్చాను.
అది పాయింట్.
ఓకే, ఫ్రెండ్స్ ఎక్కువ, ఫ్రెండ్స్ మొత్తం అంతా బాగా.
చాలా బాగుంటుంది అందరితో.
ఫుల్ ప్రేమ ఫ్రెండ్లీగా ఉంటారు అందరు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ అందరూ ఏమంటున్నారమ్మా మీకు?
మంచి కంటెస్టెంట్, అంత సస్టైన్ వెళ్ళిపోతావు నువ్వు, మంచి స్టాండ్ స్టాండ్ తీసుకునే అమ్మాయి, పాజిటివిటీ వైపు ఎప్పటికైనా కూడా నెగిటివ్ ఆలోచించదు.
ఉమ్, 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 హ్మ్. హ్మ్. ఇలా బయట ఇలా నెగెటివ్ జరుగుతున్నప్పుడు, ఇలా కొంచెం జరుగుతున్నప్పుడు ఫ్రెండ్స్ వచ్చి ఏం చెప్పారు మీకు? వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అన్నారా? వచ్చి ఇలా మీకేమైనా చెప్పారా? అమ్మ ఇలాగ అవుతుంది.
అన్ నెగిటివ్ రోల్స్ వస్తున్నాయి, మీరేం పట్టించుకోకండి ఆంటీ, ఆ పిల్ల పాయింట్ పెడుతుంది, వాయిస్ నుంచి నెగిటివ్ రోల్స్ వస్తున్నాయి అంతే అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఒకరి గురించి డిస్రెస్పెక్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు కదా అమ్మాయి, బిగ్
నోరు తెరిచి
హ్మ్. హ్మ్.
బాస్ హౌస్లో ఉన్నాను ఈ రోజులు కూడా.
హ్మ్. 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 అవునవును. అవును.
నోరు తెరిచి రాంగ్ వర్షన్ వాడదు, స్ట్రైట్ పాయింట్ మాట్లాడుతుంది, డ్రాప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి వాయిస్ ఒకటి నుంచే డిఫరెంట్ పడుతుంది అంతే.
అవును. అదే. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఎంతవరకు వచ్చింది?
చూస్తూ ఉన్నాము.
ఓ ఫస్టే స్టార్ట్ చేసినాము పంపించేదానికన్నా ముందే వద్దని చెప్పిన, ట్రై చేస్తా వస్తే పోతానని చెప్పింది కాబట్టి ఇంకా సరే వచ్చింది కాదనకుండా పంపించాం.
ఆ! ఆ! ఆ!
వచ్చినాక చూద్దాంలే డాడీ, ఇప్పుడు పోయి వస్తాను నేను కంపల్సరీ.
ఆ!
సరే పోయి రమ్మని తృప్తి ఎందుకు కాదనాల, నేను కంపల్సరీ నా టాలెంట్ చూపించుకొని వస్తా.
ఆ! ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ కదా bigg boss అని, ఇంత పెద్ద ప్లాట్ఫామ్కి వద్దన్న కొంచెం అనిపించింది.
అందులో వద్దనలేకపోయినాం. అందులో ఫస్ట్ నుంచి bigg boss అనేది మేము ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి దాని నుంచి కాదనలేక ఓకే అనేసాం.
హ్మ్. ఓకే. వచ్చాక వెంటనే పెళ్ళా?
అంటే సెట్ అవ్వాలి కదా మెయిన్. పెళ్లి చేయడం పెద్ద సమస్య కాదు.
ఆ!
అబ్బాయికి అమ్మాయి నచ్చాలా, అబ్బాయికి అమ్మాయి నచ్చాలా, వాళ్ళిద్దరు అండర్స్టాండ్ రావాలి.
ఆ! ఆ!
మనకు హ్యాపీ.
ఓకే. ఓకే.
మనమేం ఎంతకాలం ఉంటాం, ఏ పేరెంట్స్ అయినా మ్యారేజ్ చేసి పంపించేంత వరకు లైఫ్ లాంగ్ కలిసి ఉండేది వాళ్ళు.
హ్మ్. అవునవును. అంటే ఇప్పుడు ఈ 'bigg boss' దాని వల్ల ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఏమీ లేదు, దానికి సంబంధమే
ఏ
అట్లా కదండి, ఇప్పుడు ఈ ఈ ఇండస్ట్రీని అర్థం చేసుకునే అబ్బాయి చూ చూస్తాడు కదా,
కాదు.
హ్మ్. హ్మ్.
అది అది ఇష్టపడే వస్తారు కదా అబ్బాయిలు కూడా.
హ్మ్. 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 అచ్చా! అవునవును. బా మాట్లాడుతున్నారండి మీరు ప్రియలాగా. ఎవరి పోలిక ఎవరి పోలికలు ప్రియాకి?
ప్రియలాగనా వాళ్ళ నాన్నవే.
నాన్న.
వాయిస్ నాది, మొత్తం ఫైట్ చేసేది వాళ్ళ అమ్మాయి.
ఆ! <laughs> అంటే మీతో ఫైట్ చేస్తూ ఉంటారా ఆంటీ? ఆ!
కంపల్సరీ.
ఆ!
నేను వద్దని చెప్పినా కదా, ఎట్లా పర్మిషన్ ఇచ్చినావన్నా.
నేను నేను అది నేను అది పోయి వెళ్ళేటప్పుడు కూడా క్వశ్చన్ చేశాను, నీ సంబంధాలకు డిస్టర్బ్ అవుతుందా ఈ ఫీల్డ్ అని, ఈ ఇండస్ట్రీ అని.
ఆ! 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 ఆ!
అంటే నన్ను నా ఇండస్ట్రీ నా దాన్ని బట్టి నన్ను ఇష్టపడే అబ్బాయిని నేను చేసుకుంటానులే.
ఏదో అంకుల్ ఏదో చెప్తున్నారు ఫైటింగు. ఫైటింగ్.
పోయేటప్పుడుగా నాకు తెలుసు, వాళ్ళ అమ్మతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని అప్లై చేసుకొని అన్ని చేసింది.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి వచ్చింది ఎప్పుడు, ఏమ్మా ఇప్పుడు ఎందుకమ్మా అంటే, లేదు నేను ట్రై చేస్తున్నాను, అందరు ట్రై చేస్తున్నాను, దాంతోపాటు ట్రై చేస్తాను, వస్తే కంపల్సరీ పోతాను, నీ ఆలోచన ఏమి, నీ ఒపీనియన్ ఏమి, వస్తే చూద్దాంలేమ్మా అన్న.
హ్మ్. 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 హ్మ్.
అగ్ని పరీక్ష అగ్ని పరీక్ష అయిపోయినాక నేను వచ్చినాను డాడీ దీంట్లో, సరే అమ్మా ట్రై చేయి, ధైర్యం చేయి.
హ్మ్. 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 ఓకే.
ఒకటి వాయిస్ నాది, మొత్తం వాళ్ళమ్మనే.
అంత అంత మదరే. అవును. సో, కొంచెం పోలికలున్నాయి. ఆ మదర్, మదర్ పోలికలు నీట్‌గా కనిపిస్తున్నాయి. అంటే మాట వింటదా ఏమైనా చెప్తే?
చాలా బాగా ఉంటుందండి,
హ్మ్.
బ్రహ్మాండం.
ఏం పర్వాలేదు ఆ విషయంలో మాకే.
హ్మ్. హ్మ్.
ఆ వాయిస్ అంటారు కానీ ఆ వాయిసే మాకు స్ట్రెంగ్త్.
ఆ!
నేను అది బాగా చెప్తాను గట్టిగా.
హ్మ్. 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 అది బె
ఎంత మంచి ఎట్లాంటి వాళ్ళకైనా హెల్ప్ చేయాలనే మెంటాలిటీ.
స్టార్టింగ్లో చాలా మెత్తగా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే హైదరాబాద్ మల్లారెడ్డికి ఫామ్ డి చేయనీకి పోయిందో
హ్మ్.
అవును చెప్పకూడదు.
అప్పటి నుంచి కొంచెం స్ట్రాంగ్ అయింది.
ఓకే.
ఓకే. అప్పుడు అప్పుడు
అమ్మాయి స్ట్రాంగ్ ఉంటేనే మేలు.
ఏమంటే సస్టైన్ అవుతుంది అవుతుంది.
అవుతుంది. ఏమనిపిస్తుంది మీకు తన గేమ్ చూస్తుంటే?
బాగా ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది. మంచి ఏ విషయానికైనా స్టాండ్ తీసుకుంటుంది, ప్రతి విషయంలో చెప్తుంది ఇది కరెక్ట్ ఇది తప్పు అని.
ఉమ్, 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 అవును.
బై మిస్టేక్ ఏది తప్పు ఉంది చెప్పినారనుకో, ఆమె ఆలోచన చేసి తప్పని తెలిసిందనుకో వెంటనే సారీ చెప్పేస్తుంది. దాని గురించి డిపెండ్ చేయదు, ఫైట్ చేయదు.
ఉమ్, ఉమ్.
మాట్లాడే వర్షనే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇష్టం మాట్లాడదు,
ఓకే. అవునా?
వాయిస్ నుంచే డిఫరెంట్ పడుతుంది అంతే.
ఆ, ఇప్పుడు కామనర్స్ కామనర్స్ అంటే లైక్ స్టార్టింగ్ అంతా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ.
ఓకే,
అంటే లోపలికి వెళ్ళే ముందు కామనర్స్ ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది అని అన్నారు. కానీ లోపలికి వెళ్ళాక మొత్తం అంతా మారిపోయింది, అందరూ సమానమే.
అందరూ సమానంగానే కదా,
లైక్ మీకు ఎవరి గేమ్ నచ్చుతుందమ్మా?
అందరు బాగా ఆడుతున్నారు, ఎవరని చెప్పడానికి లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
ఎవరి కాడికి ఇండివిజువల్ గేమ్లు వచ్చినా గ్రూప్ గేమ్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు గట్టి పోటీనే ఇస్తున్నారు అక్కడ.
ఉమ్,
మనం ఎట్లా చెప్పగలము అట్లా?
ఉమ్, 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 ఉమ్.
గట్టి పోటీ ఇస్తున్నారు, అందరు అట్లనే ఉన్నారు.
మరి ఇప్పుడు వేరే కంటెస్టెంట్స్ మీ అమ్మాయిని నామినేట్ చేయడం కానీ, ఇలా చేయడం, ఇలా అనడం, తిట్టడం ఇవన్నీ జరుగుతుంది, మీకు బాధ అనిపించదా?
బాధ అనిపిస్తుంది కానీ ఆ సిచ్యుయేషన్ ఆ పోయిన పోయిన మనం ఎక్కడికి వెళ్ళాము అక్కడ కంపల్సరీ అవన్నీ ఉంటాయి, దాన్ని కూడా మనం ఎదుర్కోవాలి కదా.
ఉమ్, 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 ఉమ్.
అక్కడ ఉన్నప్పుడు ఫేస్ చేస్తేనే కదా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయ్యేది.
దాన్ని ఫేస్ చేస్తేనే కదా
అంటే మీరు కూడా ఎప్పుడు ఏమన్నా ఉండరు కదా, సడన్ గా అందరూ అన్ని మాట్లాడుతుంటారు, మీకు బాధ అనిపించదా?
సరే,
మేమేం పట్టించుకో.
ఉమ్,
ఒకసారి ఒకటి తప్పు జరిగినప్పుడు అమ్మాయి తప్పే, మన అమ్మాయి అయినా ఎవరు అమ్మాయి అయినా కూడా
ఉమ్. బా అలా అలా ఉండాలి, అలా ఉండాలి, రైట్. తప్పు జరిగినప్పుడు
తప్పు
ఎవరిదైనా తప్పే.
ఉమ్, ఉమ్,
జరిగినప్పుడు రివర్స్. నిన్న సునీల్ శెట్టిది జరిగినప్పుడు
సుమన్ శెట్టిది
ఉమ్.
వెంటనే సారీ చెప్పా, నువ్వు చెప్పావమ్మా కరెక్టే బాగుంది,
ఆ, ఆ.
అమ్మాయి చూడడం సంచాలక డెసిషన్ తప్పైంది కదా అక్కడ.
కానీ ఓనర్షిప్ రాదు కదమ్మా అని
ఉమ్, అవును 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 అవును.
మరి
వెంటనే సారీ చెప్పాను. ఎక్కువసేపు కాదు, సెకండ్లో మేము సారీ చెప్పేస్తుంది.
ఇప్పుడు మనీష్ లైక్ అన్నారు కదా వరస్ట్ కామనర్స్ అని చెప్పి ప్రియాని ఉన్ను శ్రీజని అనడం జరిగింది. ఏమనిపించింది మీకు అక్కడ?
వరస్ట్ కామనర్స్ అని ఎట్లా చెప్తాడండి? తను కూడా ఒక కామనరే కదా, నీతో పాటు ట్రావెల్ చేసింది కదా అమ్మాయిలు కూడా, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు అనుకోండి, ఇంకా పవన్ అనుకోండి, ఎవరన్నా అనుకోండి, వరస్ట్ కామన్ అనేది ఎట్లా చెప్తాడు తను?
ఉమ్, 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 ఉమ్,
కానీ చెప్పాడు, ఓకే
ఉమ్.
ఆయనకు మనసుకు తోచింది, ఆయన వాయిస్ రిలీజ్ చేసినాడు అంతే.
చెప్పాడు అంతే. అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కదా ఇద్దరు కూడా.
అవును అవును అవును. అందరూ కొ- కొంచెం స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ముందు అనుకున్నారు, ఆ, వీళ్ళే స్ట్రాంగ్ ఉంటారు, వీళ్ళు గట్టిగా మాట్లాడతారు, వీళ్ళు ఇక్కడ దాకా ఉంటారు.
అంతే కదా.
బట్ ఈయనే వచ్చి వెళ్ళాక కామనర్లోనే ఒక పర్సన్ వచ్చి
కామనర్ కామనర్ అనడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది?
ఆ, అవును అవును అవును.
ఆయన మాటకు డిపెండ్ కాలే, ఒప్పుకోలే, అందుకు ఆయన కోపం వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆయన ఉండేది ఆయన చెప్పుకున్నాడు, ఆయన హరి రాంగ్ తీసుకోలేదు.
ఉమ్, ఉమ్, అవును. బిగ్ బాస్ ఉమ్, ప్రియా.
ప్రియా
ఆయన నీ ఇష్టం, నీకు తోచింది నువ్వు చెప్పినావు.
ఉమ్,
కానీ గేమ్లో కానీ మీరు అబ్జర్వ్ చేయండి, అందరి తరఫున ఓన్గా తీసుకొని ఫైట్ చేస్తుంది పాయింట్ బట్టి.
అవును. కానీ అదే ప్రాబ్లం అవుతుందా?
ఏమీ కాదు,
ఆ,
అవుతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్క రకంగా ఆలోచిస్తారు అంతే.
ఉమ్, ఉమ్.
మళ్ళా వర్షన్ కానీ ఎక్స్ట్రా మాట్లాడదు, పాయింట్ కాడిగా మాట్లాడి కట్ అవుతుంది.
ఉమ్. నా ఈ వీకెండ్ కూడా నాగార్జున సారు శ్రీజాను ప్రియాని లేపి ఆ, మాట్లాడుతూనే ఉంటారు, ఎందుకు అలా అరుచుకొని ఉంటూ.
ఉమ్. మీరిద్దరు ఉన్నారు అని అన్నారు. ఉమ్.
అదొకటే
ఉమ్,
ఏం లేదులేండి, క్యాప్టెన్సీలో అరవడం వల్ల క్యాప్టెన్సీలో ముందు కొంచెం ఒకసారి
ఉమ్,
అది.
ఎలిమినేషన్ టైంలో.
ఉమ్, ఉమ్.